మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నమస్తే సార్.
దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే మీద మన వంశీకృష్ణ యాదవ్ వైసీపీ మీడియా పత్రికలు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. దాని మీద మీ ఆలోచన ఏంటి చెప్పండి సార్.
వంశీకృష్ణ గారు దక్షిణ నియోజకవర్గంలో ఎంత బలంగా గెలిచారనేది విశాఖపట్నం జిల్లా ప్రజలకే కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు. అటువంటి నియోజకవర్గంలో నీతి నిజాయితీగా గెలిచిన వ్యక్తి మీద వైసీపీ మీడియా ప్రతినిధులు, అలాగే వైసీపీ సాక్షి పేపరు మరియు సాక్షి ఛానల్ వారు లేనిపోని పెడుతున్నారు. ఆయన డెలిబరేట్గా చెప్పాడయ్యా, ఒక అబ్బకి అమ్మకి పుట్టుంటే నిరూపించమని చెప్పాడు. మరి చేతకానులా నిరూపించండి. వంశీకృష్ణ యాదవ్ గారు తప్పు చేశారంటే ఎవరైనా నమ్ముతారండి? ఆయన సొంత నిధులతో సొంత డబ్బులతో ఈరోజు కష్టపడి గెలిచాడు. ఆయన రూపాయి ఇద్దరు రూపాయి ఎవరి దగ్గర తీసుకోకుండా కష్టపడుతున్నాడు. ఆయన దక్షిణ నియోజకవర్గంలో డెవలప్ చేస్తున్నాడు. ఆయన మీద లేనిపోని కుక్కలు ఎరుస్తుంటాయండి. అవన్నీ పట్టించుకోవడానికి ఇక్కడ ఎవరు లేరండి. ఇప్పుడు నిజంగా వైసీపీ సాక్షి ఛానల్ అవ్వచ్చు, మీడియా పత్రికలు అవ్వచ్చు, నిరూపించండి. ఇప్పుడు ఏదైనా సరే మాట్లాడే ముందు మీరు ఒకటి ఆలోచించుకోండి. వైసీపీ మీడియా మిత్రులు చెప్తున్నాను, పత్రిక విలేకరులు అంటే సొసైటీలో ఎంతో గౌరవం ఉంటుంది. మీరు ఒకసారి ఆలోచించండి. నిజంగా ఏదైనా ఒక వార్త వచ్చింది అనుకోండి, దాన్ని వాస్తవమా, ఇది అబద్ధమా, ఇది ఎంతవరకు క్లారిటీ అని తెలుసుకొని మనం రాయాలి, మనం మీడియా ముందు చూపించాలి. ఏంటంటే డబ్బాచారం లాగా ఎవడని చెప్పినా ఎవడైనా లాభం మీ సొంత నిర్ణయాలు తీసుకొని ఇచ్చేస్తే ఇక్కడ ఎవడు ఊరుకోరండి. ఇప్పుడు నిజంగా సాక్షి ఛానల్కి కానీ వైసీపీ పేపర్కి కానీ నేను ఒకటి చెప్తున్నానండి, మీకు నిజంగా మీకు దమ్ము ఉంటే జగన్మోహన్ రెడ్డి మీద 32 ఈడీ కేసులు ఉన్నాయని మీ సాక్షి ఛానల్లో చెప్పగలరా? మీకు నిజంగా నిజాయితీగా ఉంటే, మీ పేపర్ నిజాయితీ అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద 2 లక్షల కోట్లు అక్రమ సంపాదన ఉందని మీరు చెప్పగలరండి? చెప్పగలరా? ఈ రోజు ఏమొచ్చి విజయసాయి రెడ్డి అవ్వచ్చు, సుబ్బారెడ్డి అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా విశాఖపట్నం జిల్లాలో ఏం చేశారనేది సాక్ష్యాలు సహా చూపిస్తాను అంటున్నాడు వంశీకృష్ణ గారు. వంశీకృష్ణ గారి మీద లేనిపోని నిందలు వేసేస్తే ఇక్కడ ఎవరు ఊరుకున్నాడు ఎవరు లేరండి. అలాంటి ఛానల్స్ వస్తుంటాయి పోతుంటాయి అనమాట. దయచేసి.
అదే సార్, గతంలో వైసీపీ నుంచి పోటీ చేసి ఆయన ఒక 15 సంవత్సరాల నుంచి సేవలు అందించాడు వైసీపీ ప్రభుత్వంలోనే. వైసీపీ ప్రభుత్వం నుంచి మరి ఏం జరిగిందో తెలియదు. అక్కడి నుంచి వచ్చి జనసేనలోకి వచ్చాడు, ఎమ్మెల్యే కింద పోటీ చేశాడు, దక్షిణ నియోజకవర్గంలో బంపర్ మెజార్టీతో గెలిచాడు. మెయిన్ వంశీకృష్ణ యాదవ్ని టార్గెట్ చేసి లేనిపోని న్యూస్లన్నీ చేస్తున్నారండి, దాని మీద మీరు చెప్పండి.
నిజాయితీగా ఉండే వ్యక్తి మీద దాడులు అయితే జరుగుతాయి, కానీ ఆయన ఏమి చేయగలరా? ఆయన ఓపెన్ ఛాలెంజ్ చేశాడండి వంశీకృష్ణ గారు. డెలిబరేట్గా మాట్లాడాడు. ఆయన ఓపెన్ ఛాలెంజ్ చేశాడు, డెలిబరేట్గా చెప్పాడు, ఏ రెండయ్యా నా మీద ఏమని ఉంటే చూపించండి అయ్యా, మీ బొక్కలన్నీ బయట పెట్టేస్తాను అన్నాడు ఆయన. ఆయన వైసీపీ ప్రభుత్వంలో ఉండేటప్పుడు, వైసీపీ పార్టీలు ఉండేటప్పుడు ఆయన ఎంత ఇబ్బంది పెట్టారు, అంత ఏం చేశారనేది ఆయన ఆల్రెడీ వాళ్ళ వల్ల ఎంతో నష్టపోయి క్షీణించిపోయాడని చెప్తున్నాడు ఆయన. డెలిబరేట్ చెప్తున్నారు మా ఎమ్మెల్యే గారు. ఈరోజు ప్రజారాజ్యం పార్టీలోనేమొచ్చి చిరంజీవి గారు ఏమొచ్చి ఆదరించారు, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు దేవుడు అని ఆయన డైరెక్ట్గా చెప్తున్నారు కదా. ఇవన్నీ పక్కన పెట్టండి. నిజంగా ఆయన డెలిబరేట్గా ఛాలెంజ్ చేశాడు కాబట్టి మీరు ఆయన మీద ఎంక్వైరింగ్ చేసి మీరు నిజంగా వాస్తవాలతో ముందుకంటే రండి, దమ్ముంటే. మీరు చేయలేరన్నమాట. కుంభకర్ణులు కుబేర్లు మీ దగ్గర పెట్టుకొని వంశీకృష్ణ గారి మీద పెడతారా? నీతి నిజాయితీగా నిలబడి స్టేట్లోనేమొచ్చి వన్ ఆఫ్ the టాప్లో గెలిచాడండి ఆయన, పర్సంటేజ్ ఓటింగ్లో ఆయన. ఆయనతో మీరు పోల్చుకుంటారండి? లేనిపోని అంతే ఆయన్ని ఇలా చేస్తే ఆయన ఏమొచ్చి లేనిపోని టంట్ అయిపోతుంది అనుకుంటున్నారా? మీలాంటి వాళ్ళు 100 మంది కాదు 1,00,000 మంది పత్రికలు వచ్చినా సరే ఆయన ఏం చేయలేరు. నిజాయితీపరుడైనా వంశీకృష్ణ గారు. దయచేసి ఇటువంటి మానుకోండి. మీ జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఉన్నాయి, 32 కేసులు ప్రతిరోజు చూపించుకోండి మీకు దమ్ముంటే నిజంగానా. 2 లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఎలాగొచ్చేసాయి ఆస్తులు? 2004లో నాన్నగారు అంత చూపించారు, అంతకుముందు అంత చూపించి ఈరోజు లక్షల కోట్లు ఎలా పెరిగాయి? దయచేసి ఇటువంటి లేనిపోని మానుకోండి. మీడియా మిత్రులకు దయచేసి నేను చెప్పేది ఏంటంటే, సొసైటీలో గౌరవం మీడియా వాళ్ళకి చాలా ఉంటుందన్నమాట. ఆ యొక్క పత్రికల మీద అగౌరవాన్ని కానీ దయచేసి అలాంటి తీసుకురావద్దు. జగన్మోహన్ రెడ్డి ఏదో చెప్తాడయ్యా, మీ బ్రతకడం కోసం ఏమొచ్చి ఎలాంటి పనులు చేయకండి. దయచేసి మీరు అర్థం చేసుకుంటారని కోరుతున్నాను అనమాట. వంశీకృష్ణ గారి మీద కానీ అలాగే జనసేన పార్టీలోని ఏ ఒక్క మీద కానీ అవినీతి కానీ ఉంటే ముందు మా నాయకుడే ఖండిస్తాడయ్యా, మీరెవరండి ఖండించడానికి? మా పవన్ కళ్యాణ్ గారు ఖండిస్తాడు, ఆయన కోసం మీకు తెలీదా? ఆయనే ఖండిస్తాడు. మీరు చేసింది ఏం లేదు, మా పార్టీ అధినేత ఖండిస్తాడయ్యా. చిన్న తప్పు చేస్తే మీటింగ్లో పెట్టి గట్టిగా ఇస్తున్నాడు. మీరైతే దోచుకోండి, దాచుకోండి, తినండి తినండి అంటారు. మీ సీఎం గారు, మీ తర్వాత మీ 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 ముఖ్యమంత్రులు, మీ ఉప ముఖ్యమంత్రులు ఉంటున్నారు, చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు చెప్తారేమో. డెలిబరేట్గా చెప్తాడు మా పవన్ కళ్యాణ్ గారు తప్పు చేయొద్దని. ఆయన అడిగారు, మేము నడుస్తున్నాం. వంశీకృష్ణ గారి మీద కాదు, ఎవరి మీదకైనా సరే లేనిపో నిందలుగానే కానీ మీరు కానీ సృష్టిస్తే ఇక మీద నుంచి చాలా గట్టిగా ఉంటుందని హెచ్చరిస్తున్నాం. జై జనసేన.
ఓకే, thank you Musalayya గారు.
Thank you.